మాస్ హీరోలతో ఊరమాస్ సినిమాలు చేయించి బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించిన డైరెక్టర్ బి గోపాల్ గారి నుంచి వచ్చిన మూవీస్ లో టాప్ టెన్ మూవీస్ ఏంటో ఈ రోజు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నెంబర్ టెన్, యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున నటించిన కలెక్టర్ గారి అబ్బాయి. తన తండ్రి ఏఎన్నార్తో కలిసి నటించిన ఈ మూవీ వారికి ఒక స్వీట్ మెమొరీగా అద్భుతమైన విజయాన్ని అందుకునేలా తీర్చిదిద్దారు దర్శకులు బి గోపాల్. చట్టానికి లోబడి శిక్షించాలనుకునే తండ్రికి ఒక్కోసారి చట్టానికి అతిక్రమించి దుర్మార్గుల ఆట కట్టించాలనే కొడుక్కి మధ్య చక్కటి ఫ్యామిలీ ఎమోషన్ తో వచ్చిన ఈ మూవీలో నాకు నుంచి మాస్ యాక్షన్ ను వాడుకుని బి గోపాల్ అభిమానులకు కనువిందు చేసే మూవీని అందించారు. దీంతో సూపర్ హిట్ ను అందుకున్నారు. ఇక బి గోపాల్ నుంచి చెప్పుకునే నైన్త్ మూవీ లారీ డ్రైవర్. పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఈ మూవీతో బాలయ్య బాలయ్య అన్న పాట తెలుగు రాష్ట్రాల్లో మారుమ్రోగిపోయింది. విజయశాంతి హీరోయిన్ కాగా తను నమ్మిన తనను నమ్మిన ప్రజల కోసం బాలకృష్ణ ఒక లారీ డ్రైవర్ గా ఎలా కష్టాలను పెట్టే గూండాల మీద యుద్ధం చేశాడు అన్నది ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. చక్రవర్తి గారి మ్యూజిక్ లో వచ్చిన పాటలు బాలయ్య కోసమే పుట్టాయా అనేలా ఉంటాయి. ఇక నెంబర్ ఎయిట్, బి గోపాల్ గారి నుంచి వచ్చిన మరో అద్భుతమైన సృష్టి అడవిలో అన్నం. కలెక్షన్ కింగ్ మోహన్ బాబుని మరోమారు ఆ పేరుకు సార్థకం అనేలా ఈ సినిమాతో రుజువు చేశారు. చదువుకున్న యువకుడు పొలిటికల్ లీడర్లు ఆడించిన ఆటలో ఎలా బలైపోయి అన్నంలో కలవాల్సి వచ్చిందో, తర్వాత ఆ హీరో ఎలా పోరాటం చేశాడు అన్నది అద్భుతంగా ఆకట్టుకుంటుంది ఈ సినిమా. సినిమా చూస్తున్నంతసేపు కథలో అలా లీనమైపోవాల్సిందే. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చిన ఈ మూవీలో heroine Roja. Number seven, megastar Chiranjeevi నటించిన స్టేట్ రౌడీ. స్టేట్ లో చిరుకి ఉన్న ఫాలోయింగ్ ను దృష్టిలో పెట్టుకుని ఈ టైటిల్ ను పెట్టారా అనిపిస్తుంది గోపాల్ గారు. పోలీస్ ఆఫీసర్ కావాలనుకున్న హీరో రౌడీలా ఎందుకు మారాడో, రావు గోపాలరావు గారి యాక్షన్ కి చిరు రియాక్షన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ పగడ్బందీగా ప్లాన్ చేసి ఎక్కడ ఏ ట్విస్ట్ ఎలా రివీల్ చేయాలన్నది తన దర్శకత్వానికి ప్రత్యేకంగా నిలిచారు బి గోపాల్. రాధా గ్లామర్ తో కిక్కిస్తే హీరో తన మాస్ యాక్షన్ తో డబుల్ కిక్ ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ఈ మూవీ ఘన విజయాన్ని దక్కించుకుంది. ఇక టాప్ టెన్ లో చెప్పుకోవాల్సిన సిక్స్త్ మూవీ కూడా బాలయ్య గారికి ఇవ్వాలి. రౌడీ ఇన్స్పెక్టర్ అంటూ పంతొమ్మిది వందల తొంభై రెండులో థియేటర్లన్నీ జై బాలయ్య అని జపించేలా చేశారు. బప్పిలహిరి పాటలతో, బాలకృష్ణ స్టెప్పులతో, ఫ్యాన్స్ చిందులతో ఈ మూవీ బ్లాక్ బస్టర్ విజయాన్ని దక్కించుకుంది. సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ గా ఉంటూ తన టిపికల్ యాటిట్యూడ్ తో రౌడీ ఇన్స్పెక్టర్ గా పిలువబడే బాలయ్యకి ఆటో డ్రైవర్ విజయశాంతికి వచ్చిన లవ్ ట్రాక్ అదిరిపోతుంది. మాస్ లో ఈ సినిమా లెక్కే వేరేగా ఉంటుంది. ఇక నెంబర్ ఫైవ్, అరిస్తే కరుస్తా కరిస్తే చిరుస్తా అంటూ విలన్ల చెమడాలు తీసిన Mohan Babu all time blockbuster assembly rowdy. Divya Bharati heroine కాగా మోహన్ బాబుని ఎంతో హ్యాండ్సమ్ గా చూపిస్తూ ఒక మాస్ రోల్ చూపించొచ్చు అన్నది దర్శకునిగా బి గోపాల్ గారు బాగా తెలుసుకున్నారనిపిస్తుంది. కష్టాలు పాలవుతున్న తన జీవితాన్ని నిలబెట్టుకోవడానికి ఎలక్షన్ లో పోటీ చేసి ఎమ్మెల్యే అయి విలన్ల చెమడాలు తీసే పనిలో పెట్టుకున్న హీరోగా మోహన్ బాబు తన తన నటనలో కొత్త రూపాన్ని చూపించి బ్లాక్ బస్టర్ ను కొట్టారు దర్శకులు. ఇక నెంబర్ ఫోర్, ఈ ప్లేస్ వెంకీ గారికి ఇవ్వాలి. బొబ్బిలి రాజా అంటూ బాక్సాఫీస్ గా రాజా అనిపించారు. పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయిన ఈ మూవీ ఇరవైకి పైగా సెంటర్లలో వంద రోజులు ఆడి బ్లాక్ బాస్టర్ విజయాన్ని దక్కించుకుంది. తన కుటుంబాన్ని మోసం చేసి అడవి పాలు చేసిన తన మేనత్త ఆటలు హీరో ఎలా కట్టించాడు అన్నది మాస్ ఫార్ములాతో అద్భుతంగా తెరకెక్కించారు దర్శకులు బి గోపాల్. కన్యాకుమారి అనే పాట ఒక సెన్సేషన్ అయితే వెంకీ యాక్టింగ్ మరో లెవెల్లో ఆకట్టుకుంటుంది. దివ్య భారతి అందాలు అయితే అంతకు మించి అన్నట్లుగా ఆకట్టుకుంటాయి. మరి ఇన్ని అంశాలు కలగలిపిన ఈ మూవీని దర్శకుల పనితీరు ఏ రేంజ్ లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇక నెంబర్ త్రీలో బి గోపాల్ గారి నుంచి వచ్చిన మరో అద్భుత మూవీ సమరసింహారెడ్డి. అసలు దీంతోనే కదూ రికార్డులు సృష్టించాలన్న బాలయ్యే, దాన్ని తిరగరాయాలన్న బాలయ్యే అన్న పేరొచ్చింది. తన హీరోని ఎలా చూపించాలని బి గోపాల్ గారు అనుకున్నారో దానికి పదింతలు ఎక్కువ అవుట్పుట్ చూపించారు. నందమూరి నటసింహం ఫ్యాక్షన్ గొడవలతో ఒకవైపు, చెల్లెళ్ల సెంటిమెంటుతో మరోవైపు, కొంటిదనంతో హీరోయిన్లతో ఆట పాటలు మరోవైపు, ఇలా బాలయ్య మజాకాల అనిపించారు. ఈ మూవీ డెబ్బై రెండు కేంద్రాల్లో డైరెక్ట్ హండ్రెడ్ డేస్ ఆడి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. మణిశర్మ గారి మ్యూజిక్ మణిపూస లాంటి పాటలు అద్భుతంగా ఉంటాయి. ఇక టాప్ టెన్ లో నెంబర్ టూ బి గోపాల్ సృష్టించిన మరో అద్భుతం మెగాస్టార్ చిరంజీవి నటించిన ఇంద్ర. అప్పటి వరకు ఫ్యాక్షన్ సినిమాలకు చిరు పనికొస్తారా రారా అన్న మీమాంసలో ఉన్న ఆడియన్స్ కి ఒక క్లారిటీ ఇచ్చేశారు దర్శకులు. చిరు ఫ్యాక్షనిస్ట్ గా ఇరగదీసేలా చేయగలరు అని నిరూపించారు. ఇంద్రసేన రెడ్డిగా తన కట్టుబొట్టులో చూపించిన శ్రద్ధని ప్రేక్షకుల మధ్య లోతుల్లోకి తీసుకువెళ్లడంలో దర్శకునిగా బి గోపాల్ వంద శాతం హిట్ అయ్యారు. ఈ మూవీ రికార్డులు మాటల్లో చెప్పలేనంతగా మ్యాజిక్ చేశాయి. మణిశర్మ మ్యూజిక్ దశాబ్దం పాటు ట్రెండ్ సెట్టర్ గా నిలిచిపోయే చిరు స్టెప్పులతో నూట ఇరవై రెండు కేంద్రాల్లో వంద రోజులతో వర్షాలు లేని టైంలో వర్షాలతో పాటు అద్భుతమైన కలెక్షన్లు రప్పించింది ఈ సినిమా. ఇది రెండు వేల రెండులో రిలీజ్ అయింది. ఇక టాప్ టెన్ లో నెంబర్ వన్ గా చెప్పుకోవాల్సింది నరసింహనాయుడు. రికార్డుల రారాజు బాలయ్యతో బి గోపాల్ కు ఉన్న గురి అలాంటిది లాంటిది కాదు అని ఈ మూవీ ప్రూవ్ చేసింది. ఫ్యాక్షన్ నేపథ్యంలో కుటుంబ కథా చిత్రంగా వచ్చిన ఈ మూవీ క్లాస్ మాస్ ఆడియన్స్ ను విశేషంగా అలరించిన ఈ మూవీ తొలిసారి టాలీవుడ్ ఇండస్ట్రీలో వందకు పైగా కేంద్రాల్లో వంద రోజులు ఆడిన చిత్రంగా రికార్డు సృష్టించింది. మణిశర్మ మతి పోగొట్టే పాటలకి తొడగొట్టే పాత రికార్డులను పడగొట్టగల బాలకృష్ణ అద్భుతమైన పర్ఫార్మెన్స్ రాబట్టిన the great director గా బి గోపాల్ గారిని ఎంతైనా పొగిడి తీరాల్సింది. ఈ మూవీ రెండు వేల ఒకటిలో వచ్చింది. మరి ఇదండి బి గోపాల్ గారి టాప్ టెన్ మూవీస్. మరి వీటిలో మీకు ఇష్టమైన మూవీ అంటూ కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే ఇటువంటి ఇంట్రెస్టింగ్ మూవీస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు.